విజయీ భవ, విజయీ భవ. గగన కహే విజయీ భవ.
ముఖ్యంగా నేను కోరుట్ల నియోజకవర్గ ప్రజలను కోరేది ఒకటే ఒకటి ఏంటంటే, మొత్తం తెలంగాణలో చక్కెర ఫ్యాక్టరీ మూతపడి రైతులు ఏడుస్తున్నటువంటి నియోజకవర్గం మన కోరుట్ల నియోజకవర్గం. ఆ బాధ తీర్చినటువంటిది మన జీవన్ రెడ్డి గారు మరియు మన శ్రీధర్ బాబు గారు, ఈ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మన కోరుట్ల నియోజకవర్గం నుండి అత్యధికంగా గల్ఫ్ వలసలున్నటువంటి నియోజకవర్గం కూడా కోరుట్ల అని మీకు తెలుసు. కాబట్టి దయచేసి ఆ గల్ఫ్ బోర్డు ప్రకటించినటువంటి ఆ సాధించుకొచ్చినటువంటి మన జీవన్ రెడ్డి గారికి మద్దతుగా మొత్తం ఏడు నియోజకవర్గాల్లో మన కోరుట్ల నుండి లక్ష ఓట్లతోని జీవన్ రెడ్డి గారిని పార్లమెంటుకు పంపాల్సినటువంటి బాధ్యత మన కోరుట్ల నియోజకవర్గానికి ఉందని చెప్పేసి అందరినీ మీ కడుపులో తలబెట్టి ప్రార్థిస్తున్న జీవన్ రెడ్డి గారిని మళ్ళా మంత్రిని, కేంద్ర మంత్రిని చేసుకుందాం, మన కోరుట్ల నియోజకవర్గం బాధ్యతతో ప్రవర్తిద్దామని చెప్పేసి అందరినీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా.